నమస్తే అండి, welcome back to my channel. నలభై ఐదు కేజీల చేపల పులుసు అయితే ఆర్డర్ వచ్చిందండి. మొన్న లక్షవారం దసరా కావడం ఎవరు నాన్ వెజ్ వండుకోలేదు కదండి. ఆదివారం అయితే వచ్చిందండి మాకు ఆర్డరు. నలభై ఐదు కేజీల చేప అండి. పొద్దున్నే చేప అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఇలా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే పట్టించుకున్నాం. ముక్క అయితే పెద్ద చేప కదండి, చాలా లావుగా ఉంది. మామూలు చేప ముక్కలాగా లేదండి, నాలుగు పలకలుగాను చక్కగా చాలా స్మూత్గా ఉంది ముక్క కూడాను. అది ఎక్కడ పీస్ పీస్ అయిపోతుందేమోనని మా మామయ్య నెమ్మదిగా అయితే కలుపుతున్నాడు. ఒకసారి మగవాళ్ళు కూడా చాలా నీట్గా చేస్తారు కదండి, మా మామయ్య అలాగే చేస్తాడు పని. మేము ఎక్కువైతే ఆయిల్లో వాడేది ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడతామండి. ఎక్కువ టేస్ట్ అయితే ఉంటుందండి కొంచెం, అందుకని ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడతాం. టూ కేజీస్ పోసామండి. దాంట్లో ఉల్లిపాయ ముక్కలు కోయలేదండి, మిక్స్ అండి, మిక్సీ పెట్టి పోసామండి. మూడు కేజీలు ఉల్లిపాయ అండి మిక్సీ పెట్టేసాము. ఉల్లిపాయ అనేది బాగా వేయించుకోవాలండి, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి, ఆయిల్ కక్కేంత వరకు. దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసామండి. అంతా కలిపి బాగా వేయించుకోవాలి. మనం ఇంటి దగ్గర ఎలా పెడతాం అలా కాకుండా అండి, చేపల పులుసు మామూలు పాతకాలం పద్ధతులు ఎలా పెడతారండి, పులుసు పెట్టేసి అలాగండి. ఇది ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకుని తిప్పుకోవాలి. తర్వాత పులుసు అయితే పోసామండి. ఆ గిన్నె లేపేటప్పుడు తీయడానికి ఎవరు లేరు, అందుకే మీకు చూపించలేకపోయాను. దాంట్లో పులుసు అయితే పోసేసామండి. బాగా వేగిన తర్వాత ఆ పులుసు బాగా ఉడుకుతుంది కదండి, ఒక ఇరవై నిమిషాల పాటు ఉడకనిస్తామండి. బాగా ఉడికిన తర్వాత అప్పుడైతే తలకాయ ముక్కలు ఉంటాయండి, దాంట్లో ఫస్ట్ తలకాయ ముక్కలు వేసాము. అవైతే తొందరగా ఉడకవు కదండి. ఆ పులుసులోనే కొంచెం పచ్చిమిరకాయలు అయితే వేసామండి. దగ్గరుండి తిప్పాలండి, లేకపోతే అడుగు పట్టిపోద్ది. అడుగు పడితే అసలు అంత స్మెల్ అసలు బాగోదు, టేస్టే బాగోదు. దాంట్లోకి మామిడికాయ ముక్కలు వేస్తే బాగుంటుందని మా మామయ్య మామిడికాయలు అయితే తెప్పించాడండి.
నలభై కేజీల చేప కదండి, నలభై కేజీల చేపలో ఇరవై కేజీల జన అయితే వచ్చిందండి. పెద్ద కవర్లో ఉంది. అది కవర్లో ఉంది. నేనేమో ఏంటి కవర్లో పెట్టి పంపించారేమో అని చూసాను. దాంట్లో చేప పొట్టేనండి. ఆ పొట్టే అలా తీసి పంపించారు. ఇరవై కేజీలు జన అయితే ఉందండి దీంట్లో. అది కూడా ఫ్రై చేసాము. అది కూడా లాంగ్ వీడియో అయితే పెడతాను చూడండి. అదంతా బాగా దగ్గర లాగిన తర్వాత తలకాయ ముక్కలు అయితే వేసామండి. ఫస్ట్ తొందరగా ఉడకవు కదా, అందుకే తలకాయ ముక్కలు వేసాము. ఇది కూడా చాలా పెద్ద చేప అండి. ఇది ఒకటే చేప, అందువల్ల ముక్కలు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. అది తలకాయ ముక్కలు ఉడికిన తర్వాత చేప ముక్కలు అయితే దీంట్లో అయితే దించేసుకున్నామండి. అలాగా అవి వేసినాక మనం పిచ్చిగా పిచ్చిగా తిప్పకూడదండి. మన ఇంటికాడ అయితే అలాగే తిప్పేస్తాం కదా, ఇంటికాడ ఆడవాళ్ళం అయితే. అది వంటలుగా తెలుసా ఆ తిప్పే పద్ధతి. అలా తిప్పితేనే అవి ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయండి. ఇలా స్లోగా తిప్పుకోవాలండి. ఇలా ముక్కలేసి చాలా దగ్గరగా వచ్చే వరకు తిప్పుకోవాలండి. తిప్పుకుంటే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పాతకాల పద్ధతిలో చేపల కూర పులుసు అనేది పెట్టుకుంటే పెద్ద పెద్ద హోటల్లో అయినా సరే, మాకు క్యాటరింగ్లు వచ్చిన ఎప్పుడైనా సరే ఇలాగ పెడతామండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు కొట్టలేదండి. Please like, share and subscribe to my channel for more videos.